ఒక ఇరవై ఫండమెంటల్ క్వశ్చన్స్ అంబేద్కర్ వేసిండు. నచ్చిన ఆహారంని తినడానికి అంగీకరించని చచ్చిన గొడ్లని దళితుల ముఖాల మీద ఇసిరేసి ఇది మీ తిండి అనేటటువంటి దేశం లోపల ఎవడిదిరా విముక్తి, ఎవడిది స్వాతంత్రం గురించి నువ్వు మాట్లాడుతున్నావు? Whose freedom you are talking is the freedom of Brahmins. వాళ్ళు కూడా స్వాతంత్రం అక్కర్లేదు వాళ్లకు. వాళ్ళే మొట్టమొదట ఏం చెప్పారు అని అంటే, శ్రీ మహావిష్ణువు బ్రిటిషర్స్ని ఈ దేశానికి పంపించిండు. ఎందుకు అనంటే అధర్మము గాడి తప్పుతున్నది, ఆ అధర్మాన్ని దారిలో పెట్టడం కొరకు బ్రిటిషర్స్ని వాళ్ళు పంపించిర్రు, దాని నుంచి మనం జ్ఞానం నేర్చుకోవాలి, మనకు పాలించటం ఎలాగో తెలియదు అని అన్నారు. మరి ఎప్పుడు ఈ బ్రాహ్మలంతా బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకమయ్యారు? బ్రిటిష్ వాళ్ళు ఒక అడుగు పెట్టి ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా రెండు అడుగులు, పది అడుగులు. నువ్వే చెప్పినావు కదా వామన స్టోరీ, బిచ్చమెత్తుకోవడానికి వచ్చి మూడు అడుగుల నేల కావాలని, మూడు అడుగుల నేలిస్తే ఒక అడుగు భూమి మీద పెట్టిండట, ఒక అడుగు ఆకాశం మీద పెట్టిండట, మూడో అడుగు ఏడబెట్టాలి అని మనిషి మీద పెట్టి లోకంలోకి తొక్కేసిండట. సిగ్గు లజ్జ ఉండేటటువంటి ఏ ఎదవ దేవుడైనా సరే మనిషిని చంపుతాడా? దేవుడంటే మనిషిని పరివర్తన చేసేవాడు కదా, హింసించి మార్చేటటువంటి వాడు దేవుడు ఎట్లయితాడు? Don't you have power God? Don't you have power to change the man without using the violence, without killing the human beings? మన తండ్రి మహాత్మా జ్యోతిరావు పూలే స్టార్టెడ్ మూమెంట్. బలిరాజా అనేటటువంటి ఒక శూద్రుణ్ణి బ్రాహ్మణ సామ్రాజ్యవాదులు తొక్కి చంపి అట్లాంటి రాజ్యం తిరిగి పుట్టి పుట్టకుండా ఉండటం కొరకు మళ్ళొకసారి మధ్యయుగాల కాలంలో ఒక వీరుడు పుట్టుకొని వచ్చాడు శివాజీ. ఆ శివాజీ రాజ్యాన్ని ధ్వంసం చేసి ఆ తర్వాత కొడుకు అధికారంలోకి వస్తే కొడుకు తలని తెగనరికి బరిసెలకు త్రిశూలాలకు ఈ తలని కుచ్చి రోజుల తరబడి యాత్రల్ని చేసి దొంగసాటంగా చేయలే వాళ్ళు. వాళ్ళు ధర్మబద్ధంగా హత్యలు చేస్తారు. ధర్మబద్ధమైన హత్య, ధర్మబద్ధమైన రేపు, ధర్మబద్ధమైన అన్యాయం. మహాత్మా పూలే ఏమన్నాడు అనంటే, ఏ బలిరాజునైతే వామనుడు తన పాదంతో తొక్కాడో, ఇక్కడ తొక్కడం that means రాజు యొక్క అధికారాన్ని ధ్వంసం చెయ్యటము. ఆ తిరిగి బలిరాజు కోల్పోయినటువంటి శూద్ర రాజ్యాన్ని ఈనాడు మనం తీసుకొని రావాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాడు. Then immediately Tilak started the Ganesh festival counter to the Mahatma Jyotirao Phule. శూద్రులు కోల్పోయినటువంటి అధికారాన్ని తీసుకొని రావాలనుకొని ఒక మహాయుద్ధాన్ని ప్రకటన చేసిన తర్వాత ఈ మహాయుద్ధ ప్రకటనకు, విప్లవ ప్రకటనకు వ్యతిరేకంగా ఒక ప్రతిఘాటక ప్రకటన తిలక్ చేశాడు గణేష్ ఉత్సవం. పూలే అంబేద్కర్ బొమ్మ పెట్టి గణేష్ ఉత్సవం చేస్తున్నారు. ఎంత దొంగనా కొడుకులు మనోళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. ఈ చరిత్ర ఏమీ తెలియదు. దుర్మార్గుడు సృష్టించినటువంటి ఒక మూఢత్వపు మానియా ఇవాళ ఈ దేశాన్ని ప్రమాదంలాగా పట్టుకొని ఉన్నది. బలిచక్రవర్తి ఏడబోయిండో మనకు తెలియదు. ఎవడో పూలే గురించి తెలుసుకున్నటువంటి వాడు వచ్చి, అరే మన రాజ్యం ఇట్ట పోయింది, నీ తాత నీ సంపినోడిని ఆ రాజ్యం తీసుకొని వచ్చి నీ తాతకు కృతజ్ఞత ప్రకటించు అని అని చెప్తే, ఈ నా కొడుకులకి తెలివి రాకుండా ఉండాలి అని అంటే వీళ్లకు సరి అయినటువంటి మందు మతమే, మతం ఎప్పుడు ధర్మం మాట్లాడుతుంది, ఆ ధర్మంలోకి ఈ మనుషుల్ని తీసుకొని పోవాలి అని రోడ్ల మీద బొమ్మలన్నీ పెట్టేసేసి మననంతా మాయలోకి దించేసిండు. మనము మళ్ళా వార మళ్ళా వారం రోజుల దాకా లేవకుండా ఉండేటట్టు ఆ పది పదకొండు రోజులు ఆడ డ్యాన్సులు చేసుడు, తాగుడు, తినుడు, దుర్మార్గమైనటువంటి చాప్టర్లలో చెప్పింది ఏంటిది అని అంటే, పవర్ అనేటటువంటిది డబ్బులో ఉండదు, పవర్ అనేటటువంటిది రాజకీయాల లోపల ఉండదు, పవర్ అనేటటువంటిది మతంలో కల్చర్లో ఉంటుంది అని అన్నాడు. కాలంతో పని లేకుండా ఈ ప్రపంచం లోపల అత్యంత శక్తివంతమైనటువంటిది ఏదైనా ఉంది అని అంటే అది మతము అని అన్నా. ఎంతమంది బ్రాహ్మణులు ఈ దేశం లోపల క్యాపిటలిస్టులు? Do you have any statistical data? ఈడ క్యాపిటలిస్టులు అంతా కమ్మోళ్ళే కదా, కమ్మోళ్ళు కాదంటే రాజులే కదా, రాజులు కాదంటే నాయుళ్లే కదా. ఎంతమంది బ్రాహ్మణులు ఇక్కడ క్యాపిటలిస్టులు? No Brahmin is capitalist here, of course there may be. ఆ తర్వాత ఈ రాష్ట్రం లోపల ఎంతమంది బ్రాహ్మణులు పొలిటీషియన్స్? నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు పవర్లో లేరు. రాష్ట్ర లేదా దేశ రాజకీయాల లోపల బలంగా ఉండినటువంటి బ్రాహ్మణుల పేర్లు చెప్తారా పొలిటికల్ పవర్లో? ఈ డబ్బు బాగా ఉన్నవాడు, ఈ అధికారంలో ఉన్నవాడు, వీళ్ళిద్దరు పోయి చిన్నజీయర్ స్వామి కాళ్ళు మొక్కి వస్తారు. You feel that there is a power in money, power in politics, but politics and the economy surrenders their bend and touch the feets of a sanyasi who don't have political representation. Ward member కూడా కాదు ఆడు చిన్నజీయర్ స్వామి. ఎన్ని పైసలు ఉన్నాయి? ఆడే మనం వేసుకున్నట్టు కొత్త కొత్త బట్టలు, ఈ పండగ డ్రెస్ ఆ పండగ డ్రెస్ అని వాడుతున్నాడా? ఒకటే డ్రెస్సు. ఈ డబ్బులు లేనోడిని, ఏ పోస్టు పాలిటిక్స్లో లేనోడిని, వాడు ఐఏఎస్ ఆఫీసర్ కాదు, ఐపీఎస్ ఆఫీసర్ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మినిస్టర్ కాదు, అట్లీస్ట్ కనీసం దేంట్లో అన్న బోర్డు మెంబర్ కూడా కాదు కంపెనీలా. వీళ్ళంతా పోయి ఆయన ఫీట్స్ ఎందుకు మొక్కుతున్నారు? What is the reason? మీరు ఎప్పుడైనా స్వామీలు ప్రధానమంత్రుల్ని రాష్ట్రపతుల్ని మొక్కినట్టుగా చూశారా?
నొక్కాలి. మరి ఎక్కడుంది power? Power is not there in politics and power is not there in economy. Power is there in the religion and culture అని అని అంటాడు అంబేద్కర్. మతంలో, సంస్కృతి లోపల పవర్ ఉంటుంది, దాన్ని బ్రాహ్మణులు పట్టుకున్నారు. That is the reason they are ready to give you prime minister post, but they don't give you priest post. ఎందుకు మొన్న ఇక్కడ లక్ష మంది తోటి దేవాలయాల పరిరక్షణ పోరాటం మొదలుపెట్టారు అనంటే, నీ పక్కనున్న తమిళనాడు రాష్ట్రం లోపల స్టాలిన్ ఒక నిర్ణయం తీసుకొని దేవాలయాల్లో పూజారి వ్యవస్థకు రిజర్వేషన్ ఉంటుంది, ఎవడైనా పూజారి అవుతాడు అని అన్నాడు. Then they started in Kerala and now they wanted to protect themselves because they feel that religion is the power, God is the power. అత్యంత శక్తివంతమైంది ఏంటిది? ఆల్మైటీ అని అని అంటాం. Almighty, the term is used by Christians and the Muslims. Almighty, ఈ విశ్వంలోనే అత్యంత శక్తివంతమైనది దైవం. దైవం బ్రాహ్మడి దగ్గర ఉన్నారు, డబ్బులు నీ దగ్గర ఉన్నాయి. దైవం బ్రాహ్మడి దగ్గర ఉన్నారు, రాజకీయాలు నీ దగ్గర ఉన్నాయి. రాజకీయాలు, డబ్బు అవి స్వతంత్రమైనటువంటి చలనాలు కావు. వాటిని పని చేయించేటటువంటిది మతము, culture. Why Prime Minister Modi is always roaming around the temples and touching the నువ్వు పార్లమెంటు చాలా పవర్ఫుల్ అని అంటున్నావు, ఆ పార్లమెంటుకు బట్టలు వేసుకున్నటువంటి సన్యాసుల్ని పట్టుకొచ్చాడు, ఓపెన్ చేయించిండు. నువ్వు ఎవడి పవర్ఫుల్ ఇంకా నీకు అర్థం కాకపోతే ఎట్లా? What Ambedkar told that in the entire history of man of this world, ఈ మొత్తం ప్రపంచపు యొక్క మానవ చరిత్ర లోపల అప్పుడప్పుడు డబ్బు శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు, అప్పుడప్పుడు కత్తి శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు, అప్పుడప్పుడు రాజ్యం శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు. కానీ ఈ మనిషి పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అప్పుడప్పుడు కాకుండా ఎప్పుడూ శక్తివంతమైనదిగా ఉండిన ఒకే ఒక్క ఆయుధం మతము.